రిజిస్ట్రేషన్ కార్యాలయాలు అక్రమాలకు నిలయాలుగా మారాయి. కావలి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఓ సంఘటన చోటు చేసుకుంది. జలదంకి మండలం జమ్మలపాలెనికి చెందిన భూమిని సర్వే నంబర్లు మార్చి కోర్టులో కేసు జరుగుతుండగానే అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. అక్రమాలు చేస్తున్న ఈ రిజిస్ట్రేషన్ కార్యాలయంపై చర్యలు తీసుకోవాలని, రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయాలని, కోర్టులో కేసు జరుగుతున్న రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపట్టడం ఎంతవరకు సమంజసమని బాధితులు చేపడుతున్నారు. అల్లూరు, కావలి రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కొంతమంది చెప్పినట్టు నడుస్తున్నాయని, కొంతమంది వ్యక్తుల చేతుల్లో నడుస్తున్నాయని వారు ఆరోపిస్తున్నారు.
అసలు ఈ సంబంధించిన సర్వే నెంబరు ఆల్రెడీ కోర్టులో రన్ అవుతున్నాయి. ఈ కోర్టులో రన్ అవుతున్నాయి అనేది ఇది ఆల్రెడీ కోర్టులో ఉందని సబ్ రిజిస్టర్ గారికి చెప్పాం. ఆల్రెడీ సర్వే నెంబరే రాంగ్ ఉంది. వాళ్ళు చేసిన దాంట్లో సర్వే నెంబరు అసలు నెంబర్ వచ్చి 1127/2P అయితే వీళ్ళు 1127/3ని రిజిస్ట్రేషన్ చేశారు. ఆల్రెడీ దీన్ని ఎంఆర్ఓ ఆఫీసులో ఆల్రెడీ ఆ నెంబర్ మీద భూమే లేదు. హద్దులు వచ్చి మా పొలానికి అంటే 1127/2Pలో ఉండే హద్దుల్ని 1127/3కి పెట్టి వాళ్ళు అడంగల్లో 1Bలో వాళ్ళ పేర్లు ఎక్కించారు. ఆ పేర్లు ఎక్కించిన దాన్ని వీళ్ళు ఎటువంటి సర్వే లేకుండా ఇక్కడ సబ్ రిజిస్టర్లో ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు? ఒక లింక్ డాక్యుమెంట్ అడగకుండా, ప్లస్ మళ్ళీ వాళ్ళు ఏంటంటే సర్వే చేయకుండా వీళ్ళు 1B అడంగలు చూసే రిజిస్ట్రేషన్ చేస్తారా? మేము 30 సంవత్సరాల నుంచి సాగు భూమి మీద ఉన్నాం. దాని మీద 30 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఎక్కడికి పోయినా ఎంక్వైరీ చేసుకోండి. ఈ సబ్ రిజిస్టర్ గారికి ఇందాక కూడా చెప్పాను సార్, ఇది ఆల్రెడీ కలెక్టర్ కార్డు పెట్టుంది, కలెక్టర్ కార్డు నుంచి సాధికార సర్వేలు పెట్టున్నాయి, ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్కి మెసేజ్ పోయి ఉన్నాయి, మీకు కావాలంటే రిపోర్ట్ కూడా చూపిస్తామని ఆల్రెడీ ఆయన కాడికి పోయి రిపోర్ట్ అడిగాం. కానీ వీళ్ళు నాకేం సంబంధం, నాకు ఇంజక్షన్ ఆర్డర్ రాలేదు లాయర్ కాడి నుంచి అంటే, సార్ మాకు తెలిసింది శనివారం, ఆదివారం సెలవు, సోమవారం రోజు లాయర్లు బాయ్కాట్ చేస్తున్నారు, పని కాలేదు. ఈ రోజు మళ్ళీ కోర్టుకు పోతే ఏమన్నారు, రేపు సాయంత్రానికి మీకు అందుతుంది అని చెప్పారు. అదే మాట మేము వచ్చి సబ్ రిజిస్టర్ గారిని అడిగాం, ఏమని సార్ రిక్వెస్ట్, మా పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ పోయాం, పోతే వాళ్ళు రేపు సాయంత్రానికి మీకు ఇంజక్షన్ ఆర్డర్ కానీ క్యాన్సిల్ ఆర్డర్ కానీ పంపిస్తానన్నారు. మీరు ఒకటి ఎంఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి మళ్ళీ ఏం చెప్పారు, తప్పు ఉండేది ఎంఆర్ఓ కాడి నుంచి మొదలైంది, ఇది ఒక సంవత్సరం కాదు ఎంఆర్ఓ కాడి నుంచి మొదలైంది. ఎంఆర్ఓ గారు ఏమంటారు, వాళ్ళ రీసర్వే చూసుకొని రిజిస్ట్రేషన్ చేయమన్నారు. వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏమీ అడగకుండా ఇక్కడ చేయాల్సిన రిజిస్ట్రేషన్ అల్లూరులో చేశారు. ఎందుకు చేస్తారు? వీళ్ళ కాడ ఏ తప్పు లేకపోతే, వీళ్ళు ఏ డబ్బులు తినకపోతే ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్? అల్లూరులో ఏ విధంగా చేపిస్తారు? వీళ్ళు ఎంత తిన్నారు అనేది బయటికి రావాలి కదా. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మొత్తం A to Z already collector గారికి పెట్టున్నాయి, పిటిషన్ పెట్టుంది. రేపు ఉదయం కూడా డిఆర్ గారికి వెళ్తాం. ఇంత తేలిగ్గా వదిలేదు కాదు ఇది. మేము 30 ఏళ్ళ నుంచి, మేము చిన్న పిల్లకాయల కాడి నుంచి ఇది మేము చేస్తున్నాం. వాళ్ళు రిపోర్ట్లు చూపించగలరా? అసలు భూమి ఎక్కడుందో తెలుసా వాళ్ళకి? అసలు ఆ భూమి ఎక్కడుందో కూడా తెలియదు వాళ్ళకి. కానీ వీళ్ళు ఏ విధంగా చేయగలరు ఈ విధంగా?
రిపోర్టు అనేది వీళ్ళు చేయాలి. ఓకే, వాళ్ళకి 1B అడంగలు ఉంటే చేస్తారు, ఓకే ఒప్పుకుంటున్నాం, కాదనలేదు. కానీ అక్కడ జరిగే సమస్యని మేము చెప్పాం కదా సార్, ఇది పరిస్థితి, అది కోర్టులో ఉంది కాబట్టి మీరు దీనికి ఏదైనా సరే మాకు కొద్దిగా ఫేవర్ చేయండి, రేపు సాయంత్రానికి మీకు కోర్టు నుంచి లెటర్ వస్తుంది అని చెప్పాం. చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారు సార్ అన్నారు, మీరు ఆల్రెడీ కలెక్టర్ కార్డు పెట్టారు కదా, సాధికార సర్వేలు పెట్టారు కదా, ఓకే మీరు వెళ్ళండి అన్నారు. 5:30 అప్పుడు జరిగింది సార్ ఇది. 5:30 తర్వాత అల్లూరికి వీళ్ళు ఓకే చేయకుండా అక్కడ ఎట్ట రిజిస్ట్రేషన్, ఇక్కడున్న భూమిని అల్లూరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఓకే కాదనట్లేదు. ఏ విధంగా చేస్తారు? ఇక్కడ ఓకే చేస్తేనే కదా వాళ్ళు చేయగలరు. ఇక్కడ ఓకే చేయకుండా వాళ్ళు ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్? వీళ్ళు ఓకే చేస్తేనే కదా. మేము చెప్పాం కదా సార్, వాళ్ళని ఏం అడగొద్దు, మీరు సర్వే రిపోర్ట్ తెమ్మనండి, సర్వే రిపోర్ట్ తెమ్మనండి, లేదా లింక్ డాక్యుమెంట్ తెమ్మనండి, అప్పుడు చేసుకోండి మీరు. మేము అంతకుమించి మేము అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ ఇవి ఏ ప్రూఫ్లు లేకుండా వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయగలరు? మాకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మేము రేపు పొద్దున్న డిఆర్ కాడికి వెళ్తాము, ఖచ్చితంగా మాకు దీనికి సంబంధించి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.